Hi my dear family members, welcome back to our channel Attarintlo akkachellellu. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుందంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. ఇంకా ఈ రోజు అయితే నేను గుడ్లు పచ్చిరొయ్యల కర్రీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసి అది కొంచెం హీట్ అయిన తర్వాత ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి వాష్ చేసిన రొయ్యలను అయితే ఒక కప్పు తీసుకున్నాను. వాటిని నూనె కొంచెం వేడైన తర్వాత యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత రొయ్యల్లోకి ఒక స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. రొయ్యలు తొందరగా కుక్ అవుతాయి. దీంట్లో నుంచి వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది పసుపు ఉప్పు వేయడం వల్ల. చూస్తున్నారు కదా, ఇలాగ మనం 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా పైకి వచ్చేసిన తర్వాత దాంట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అది 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత దాంట్లో కొంచెం మనం అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక స్పూన్ కారం వరకు వేసేసి దీన్ని ఇంకా వాటర్ అంతా ఎవాబరేట్ అయిపోయి బాగా వేగిపోయిన తర్వాత వేపేసుకొని వాటిని అయితే ఒక పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో కళాయి పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత దాంట్లో ఒక 2 స్పూన్ల నూనె అయితే యాడ్ చేశాను. నేను ఆల్రెడీ గుడ్లని ఉడికించేసి పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. వాటికి ఘాట్లు అయి పెట్టుకొని నూనె యాడ్ చేసుకున్న తర్వాత నూనె బాగా హీట్ అయిన తర్వాత గుడ్లు అయితే యాడ్ చేస్తున్నాను. ఇలాగా అన్ని గుడ్లు ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. కొంచెం పేలుతాయి, సో నేనైతే వీటికి ముందుగానే ఘాటు అది పెట్టేసుకున్నాను. అలా కలుపుకొని మరీ వేగిపోయిన అవసరం లేదు, నార్మల్గా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. దాంట్లోనే ఒక చిటికెడు పసుపు కూడా వేసి నేను గరిటెతో కలపకుండా అలాగా కళాయిని నిదానంగా తిప్పాను అనమాట. ఇలా కలుపుకుంటే అంత ఈవెన్గా కుక్ అవుతుంది. వీటిని ఒక జస్ట్ 2 to 5 minutes వరకు వేపుకుంటే సరిపోతుంది ఆయిల్లో. తర్వాత ఈ గుడ్లను అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. వీటిలో కొన్ని గుడ్లకి సొనలు బయటకు వచ్చేసినాయి, అందుకని ఆయిల్ కొంచెం బుడగలు బుడగలుగా కనిపిస్తుంది. అయినా పర్వాలేదు, ఏమవదు. ఆయిల్లోనే కొంచెం ఒక స్పూన్ అయితే జీలకర్ర యాడ్ చేసుకొని దాంట్లో కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని అయితే వీటిలో యాడ్ చేసి 2 నిమిషాలు హై టు మీడియం ఫ్లేమ్లో అయితే చక్కగా చిన్న మంట పెట్టుకొని ఉల్లిపాయలను అయితే వేపుకోవాలి. ఇలా 2 మినిట్స్ కలిపిన తర్వాత దాంట్లో కల్లుప్పు అయితే యాడ్ చేస్తాను. మీ రుచికి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. అలా కలిపి ఇవైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా ఉంటే కూర టేస్టే మారిపోతుంది, కాబట్టి నేను ఎప్పుడు ఫ్రెష్దే వేస్తాను అనమాట. ఇలా ఒకసారి మొత్తం కలిసేంత వరకు బాగా కలిపేసుకొని దాంట్లో కొంచెం కస్తూరి మేతి అదొక స్పూన్ వరకు ఉంటుంది. దాంట్లోనే కారం, కొద్దిగా గరం మసాలా అయితే యాడ్ చేసుకొని బాగా వేపేసుకోవాలి. కారం అది యాడ్ చేసుకున్నాం కదా, కారంలో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు, అవి కూడా నూనె అంతా పైకి తేలేంత వరకు బాగా ఒక 2 నిమిషాలు అయితే కలిపేసుకోవాలి. ఏ కూరలో అన్నా ఉల్లిపాయలు మరీ వేయకుండా ఉంటే అసలు ఏం బాగోదు. ఉల్లిపాయలు పర్ఫెక్ట్గా కుక్ అయ్యి ఇలా నూనె పైకి వచ్చిన తర్వాత ఒక చిన్న సైజు 2 టమోటాలను అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఆ ప్యూరీ కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జు కూడా యాడ్ చేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది.
అలాగని నేను చేసేది కోడిగుడ్లు పచ్చి రొయ్యల పులుసు అయితే కాదు, ఫ్లేవర్ కోసం వేసాను అనమాట. నాకు ఇష్టం, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను కొంచెం ఫ్రైస్లో కూడా వేస్తూ ఉంటాను చింతపండు పులుసు. చూసారా, ఇదంతా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలిపేసుకోవాలి. మన ఆ టమాటాలో ఉన్న పచ్చివాసన అంతా పోయి బాగా కుక్ అయిపోయి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ముందు మనం వేవి పెట్టుకున్న రొయ్యల్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. రొయ్యలు యాడ్ చేసుకొని ఆ గ్రేవీలో కొంచెం వేగితే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ వేయించి పక్కన పెట్టుకున్న గుడ్లను కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. గుడ్లు వేసాం కాబట్టి చాలా నిదానంగా తిప్పుకుంటూ కలుపుకోవాలన్నమాట. చాలా స్లోగా కలుపుకోవాలి, లేకపోతే ఎగ్ బ్రేక్స్ అయిపోతాయి అన్నమాట, అదే విరిగిపోతాయి. నాకు కూడా వీడియో చూస్తున్నప్పుడు అనిపించింది ఇంకో పెద్ద కళాయి తీసుకుంటే బాగుంటుందని, ఎందుకంటే గుడ్లన్నీ ఇరుక్కుపోయినట్టుగా అనిపించింది. మీరైతే విశాలమైన పాత్రలో వేసుకొని వండుకోండి. నెక్స్ట్ అయితే టమాటా పేస్ట్ పట్టాం కదా, దాంట్లోనే ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకొని యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఎక్కువ వాటర్ వేసుకున్నా అంతగా టేస్టీగా ఉండదు, మళ్ళీ ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఎదురు చూడాలి. సో నేనైతే కొంచెమే వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా అన్ని మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకొని మనమైతే దీన్ని మూత పెట్టేసి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఈ కర్రీని అయితే నేను ఇదే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అసలు కోడిగుడ్లు రొయ్యలు కర్రీ వండుతారని కూడా నాకైతే తెలియదు. కర్రీ బాగుంటే వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కర్రీ బాగుంది కాబట్టి వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇంకా లిడ్ పెట్టేసుకొని ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయ్యేంత వరకు మనమైతే కర్రీ అయితే కుక్ చేసుకోవాలి. చూసారా, ఇలా అయిపోయిన తర్వాత మనం దీంట్లో ఒకసారి కలిపేసుకొని ఉప్పు ఏమన్నా సరిపోతే అడ్జస్ట్ చేసుకొని కొత్తిమీర యాడ్ చేసుకుంటే మన పచ్చి రొయ్యలు గుడ్ల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కూడా చెప్పండి. ఇంకా ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching. రేపు ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చి అంతవరకు మన ఛానల్లోకి వెళ్ళి ఇంకా వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. ఇట్లు మీ Attarintlo akkachellellu. Bye bye.